నమస్కారం. ఈరోజు మనం మన భవిష్యత్తును కాపాడే ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. అదే సుస్థిర వ్యవసాయం. సుస్థిర వ్యవసాయం అంటే ఏమిటి? ఇది కేవలం పంటలు పండించడం మాత్రమే కాదు, మన భూమిని, నీటిని, పర్యావరణాన్ని కాపాడుకుంటూ వ్యవసాయం చేయడం. మన పూర్వీకులు అనుసరించిన సాంప్రదాయ పద్ధతులను ఆధునిక సాంకేతికతను కలిపి ప్రకృతికి హాని చేయకుండా పంటలు పండించడమే సుస్థిర వ్యవసాయం. సుస్థిర వ్యవసాయంలో కొన్ని ముఖ్యమైన పద్ధతులు ఉన్నాయి. అవి: సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువులకు బదులుగా సహజ ఎరువులను ఉపయోగించడం. పంట మార్పిడి, ఒకే రకమైన పంటను కాకుండా వివిధ రకాల పంటలను వేయడం. నీటి యాజమాన్యం, నీటిని వృథా చేయకుండా సమర్థవంతంగా ఉపయోగించడం. పురుగుల నియంత్రణ, రసాయన పురుగుమందులకు బదులుగా సహజ పద్ధతులను ఉపయోగించడం. భూమిని కాపాడటం, భూమిలోని పోషకాలను కాపాడుతూ దానిని సారవంతంగా ఉంచడం. ప్రభుత్వం కూడా సుస్థిర వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తోంది. రైతులు ఈ పద్ధతులను అనుసరించడానికి అనేక పథకాలు, ప్రోత్సాహకాలు అందిస్తోంది. మనమందరం కలిసి సుస్థిర వ్యవసాయం గురించి తెలుసుకుని దానిని ప్రోత్సహించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ తెలుగు పందిరికి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు క్రమం తప్పకుండా అప్లోడ్ చేయబడతాయి. ధన్యవాదాలు.